సాలిపురుగు గూటిలో చిక్కుకున్నట్టే అన్న సామెత ఎందుకొచ్చిందో తెలుసా? అసలు సాలిపురుగు గూడు ఎంత గట్టిదో, ఎంత పటిష్టమైనదో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సాలిపురుగు గూటిలో చిక్కుకోవడం అంటే అందమైన మృత్యువలలో చిక్కుకున్నట్లే. ఎందుకంటే సాలిపురుగు గూడు పద్మవ్యూహం కంటే వ్యూహాత్మకమైంది. సాలెగూడు దారం ఇనుము కంటే గట్టిది. సాలిపురుగు దారం అంత కొలతలతో ఇనుప తీగ సాలిపురుగు దారంతో సరిపోదు. సాలిపురుగు గూడు కట్టడంలోని దాని నైపుణ్యం బహుశా ప్రకృతిచ్చిన వరం. సాలిపురుగు గూడు అందంగా కడుతుంది. ఈ గూటి దారాల మధ్యలో నుంచి గాలి సులభంగా పోతుంది. అందుకని తుఫాను గాలిలో కూడా సాధారణంగా సాలిపురుగు గూడు చెదరదు. అలాగే సాలిపురుగు గూటిలో చిక్కుకున్న కీటకాలు కూడా తప్పించుకోవడం వాటి వల్లే కాదు. అంటే సాలెపురుగు గూడు అంత నైపుణ్యతతో ఒక యుద్ధం వ్యూహం ప్రకారం కడుతుందన్నమాట. సాలిపురుగు గూటిలో చిక్కుకున్న కీటకం బయటకు పోకుండా ఉండే విధంగా తన గూడును కట్టే సమయంలో 7 రకాల దారాలను విడుదల చేస్తుంది. ఈ 7 రకాలు 7 విధాలుగా గూడు కట్టడంలో ఉపయోగపడతాయి. ఔటర్ రింగుకు ఒక రకమైన దారం, ఇన్నర్ రింగ్స్కు ఒక రకమైన దారం, అడ్డంగా కట్టే వాటికి ఇంకొక రకమైన దారం, ఇలా అన్ని రకాల దారాలు తనలో ఉత్పత్తి చేసి గూడు కట్టే నైపుణ్యం సాలెపురుగులకే సొంతం. సాలెపురుగుల్లో కొన్ని జాతులు ప్రతిరోజు తమ గూడును మార్చి మళ్ళీ కొత్త గూడు కట్టుకుంటాయి. రాళ్ల మధ్యలో, దట్టమైన చెట్ల మధ్యలో సాలెపురుగులు ఫెనల్ ఆకారంలో గూళ్లను కట్టేసుకుంటాయి. ఎందుకంటే ఆ ఫెనల్ ఆకారంలో పడ్డ ఎలాంటి కీటకమైనా సరే ఇక తప్పించుకోవడం వీలే కాదు. ఆఫ్రికా అడవుల్లో సాలెపురుగులు కట్టే గూటిలో కుందేళ్లు, కప్పలు, తొండలు, పాములు, పక్షులు లాంటి జాతులు కూడా చిక్కుకొని వాటికి ఆహారంగా మారిపోతాయి. వీటిని రాక్షసి సాలెపురుగులు అని అంటారు. ఇవి మనుషుల ప్రాణాలకు కూడా చాలా ప్రమాదకరమైనవి. సాలెపురుగులు తమ శరీరంలో నుంచి ఉత్పత్తి చేసే దారం ఒక రకమైన ప్రోటీన్తో సిల్క్ తత్వాన్ని కలిగి ఉంటుంది. అందుకే అది అంత గట్టిగా, సిల్కీగా, జిగురు తత్వాన్ని కలిగి ఉంటుంది.
ఫోటో తీసిన ఇంకా ఇంకా క్లోజప్ క్లారిటీ ఉంటుంది. ఫోటో కొట్టు. ఫోటో.